హలో ఆల్, ఇది వచ్చి సాటర్డే Vlog అనమాట. సాటర్డే రోజు లెగంగానే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను ఫస్ట్. తర్వాత మంచిగా పూజ చేసేసుకున్నాను అనమాట. పూజ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చి దోశ, అలాగే కొంచెం పప్పు పొంగల్ కూడా చేశాను. బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేసిన తర్వాత కాసేపు టీవీ చూసాను అనమాట. తర్వాత ఇక్కడ వచ్చి మధ్యాహ్నం లంచ్కి వచ్చి కర్రీస్కి ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కర్రీ చేసేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. అందుకని ముందరే కట్ చేసి పెట్టేసుకుంటాను. జస్ట్ తినే హాఫ్ అన్ అవర్ ముందర ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అప్పుడైతే వేడివేడిగా తినొచ్చు కదా. ఇక్కడ ఏంటంటే ఒకేసారి ఫోర్ ఐటమ్స్ చేసుకోవచ్చు నేను. ఎందుకంటే ఫోర్ స్టవ్లు ఉంటాయి కాబట్టి ఒకేసారి చేసేసుకోవచ్చు కాబట్టి అన్నీ ఒకేసారి పెట్టేస్తాను అనమాట. ముందరే కట్ చేసి పెట్టేసుకొని అప్పటికప్పుడు రెడీగా చే కట్ చేసేసి పెట్టేసుకున్నామంటే తొందరగా చేసేసుకోవచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది కదా, అందుకని ముందరే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చి ఈరోజు నేను టమోటా ఆనియన్ కర్రీ అలాగే బ్రోకలీ ఫ్రై చేశాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నాను. జస్ట్ సలాడ్ లాగా చేస్తాను బ్రోకలీ ఫ్రైని. ఏమీ ఇంకా శనగల పొడి అలా ఏమీ యాడ్ చేయను. జస్ట్ సాల్టు, పసుపు, కారం అంతే. కొంచెం లైట్గా ఫ్రై చేస్తాను అనమాట. ఈ లోపల క్యారెట్ కూడా తురిమి పెట్టుకుందామని చెప్పి క్యారెట్ వాష్ చేసుకుంటున్నాను. ఇలా కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటానే నేను ఇంకేమన్నా మిగతా వర్క్ ఉన్నా కానీ చేసేసుకుంటాను అనమాట. ఈ ఆనియన్స్ బ్రోకలీ ఫ్రై అయ్యే లోపల క్యారెట్ కూడా తురిమి పెట్టేసుకున్నాను. సో అప్పుడు సింపుల్గా వర్క్ అయిపోతుంది, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ వచ్చి టమోటా కర్రీలో నేనేం మసాలా యాడ్ చేయట్లేదు. జస్ట్ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమోటా యాడ్ చేశాను. అలాగే కొంచెం పసుపు, ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం కారం యాడ్ చేశాను అనమాట. అంతే, చాలా సింపుల్గా చేశాను కానీ చాలా టేస్టీగా ఉండింది. టమోటా ఆనియన్ కర్రీ ఎలా చేసినా టేస్టీగానే వస్తుంది. ఇది ఈరోజు నేను లంచ్లోకి చేసిన కర్రీస్ అనమాట. ఈ లోపల క్యారెట్ కూడా తురిమి పెట్టేసేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యే లోపల.
ఇక్కడ క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి కా కాజు, కిస్మిస్ అలాగే పిస్తాని ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకో స్టవ్ మీద మిల్క్ బాయిల్ చేసుకుంటున్నాను క్యారెట్ హల్వాలోకి. క్యారెట్ హల్వా చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ క్యారెట్ని తురిమేది ఒక్కటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. క్యారెట్ తురిమి పెట్టేసుకుంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది క్యారెట్ హల్వా. చాలా సింపుల్గా చే ఈజీగా చేసేసుకోవచ్చు. నాకు అన్నిటికన్నా ఈజీగా అనిపిస్తుంది క్యారెట్ హల్వా చేయడం. జస్ట్ టీవీ చూసుకుంటే క్యారెట్ తురిమేసుకోవచ్చు, ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు ఈ రెసిపీని. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఎక్కువ నేను ఈ రెసిపీయే చేస్తాను. చూసారు కదండి, ఇలా నెయ్యిలో ఫ్రై చేసేసుకొని మిల్క్ యాడ్ చేసేసుకుంటే ఆ క్యారెట్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుందన్నమాట. నెయ్యిలో ఫ్రై చేస్తే జస్ట్ కొంచెం మిల్క్ యాడ్ చేశాను, అలాగే కొంచెం షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక రెండు ఎలాచీ వేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు క్యారెట్ హల్వాని. ఇదన్నమాట ఈరోజు లంచ్. సింపుల్గా రైసు, టమోటా ఆనియన్ కర్రీ, అలాగే బ్రోకలీ ఫ్రై, పెరుగు, పెరుగులో నంచుకోవడానికి చాలా మిరపకాయలు, ఆనియన్స్, తర్వాత క్యారెట్ హల్వా అనమాట. లంచ్ చేసిన తర్వాత తినడానికి ఇది ఈరోజు మా లంచ్. ఇక్కడ లంచ్ చేయడం కన్నా మా పిల్లలకు పెట్టడమే నాకు పెద్ద పనిగా అనిపిస్తుంది. చేసినంతసేపు కన్నా పెట్టేదే ఎక్కువసేపుగా అనిపిస్తుంది. వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉండాలి, అదే ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తుంది నాకు. ఈ లోపల నాకు కూడా ఆకలేసేస్తూ ఉంటుంది.
వీళ్ళకి పెడితే కానీ నేను తినలేను. ఒక పక్క టీవీ చూస్తా లేట్ చేస్తారు వీళ్ళు, బాగా లేట్ చేసేస్తారు. వంట చేయడం ఒక అరగంట పడితే వీళ్ళకి పెట్టడం నాకు గంట అవుతుంది. చూడండి ఈడ మా వాడు డ్యాన్స్లు వేస్తున్నాడు. వీళ్ళిద్దరికి పెట్టేసిన తర్వాత నేను కూడా చేసేసాను అనమాట. మళ్ళీ నైట్కి ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇక్కడ వచ్చి నైట్ డిన్నర్లోకి చపాతీ చేశాను. చపాతీలోకి ఆఫ్టర్నూన్ కర్రీస్ ఉన్నాయి, టమోటా కర్రీ, అలాగే బ్రోకలీ ఫ్రై కొంచెం ఉన్నాయి, అలాగే పప్పు కూడా, కొంచెం పెరుగు కూడా పెట్టుకున్నాను. ఇలా సింపుల్గా నైట్ డిన్నర్లోకి చపాతీ చేసేసాను అనమాట. చపాతీలోకి ఆనియన్స్ ఉంటే బాగుంటుంది కదా, అలా కొంచెం ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం పెరుగు కూడా. ఇది ఈరోజు సింపుల్ డిన్నర్ అనమాట. చాలా ఈజీగా చేసేసుకున్నాను సింపుల్గా. అది ఫ్రెండ్స్ ఈరోజు Vlog అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.